అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మకర రాశి వారికి జూన్ నెల 3, 4, 5, 6, 7 తేదీల్లో జరిగేది తెలిస్తే ఖచ్చితంగా నిజంగా ఆశ్చర్యపోతారనమాట. నక్కతోక తొక్కినట్లనే మాటని ఎందుకు వాడవలసి వచ్చింది? మీ యొక్క పనులన్నింటినీ కూడా ఒక 10 నిమిషాలు పక్కన పెట్టి ఈ వీడియోని ఒంటరిగా వెంటనే చూడండి. లేదంటే మీకంటే దురదృష్టవంతులు మరొకరు ఉండరని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. ఎంతోమంది మకర రాశి వారి గురించి ఎన్నో రకాలుగా చెప్తూ ఉంటారు. కానీ చాలా చోట్ల నుంచి ఇన్ఫర్మేషన్ని సేకరించి కేవలం మీకున్న ప్రశ్నలన్నిటికీ కూడా ఈ ఒక్క వీడియోతో సమాధానం చెప్తూ మకర రాశి వారికి కావాల్సిన ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు మేము ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. మన జీవితంలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ శివశక్తి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నెంబర్ 8919346347. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని మీరు ఆశించిన మార్పులు మీ జీవితంలో జరగలేదని చెప్పి బాధపడుతూ ఉంటున్నారు. కానీ ఇప్పుడు అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నవారు, భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, అప్పుల సమస్యలు ఉన్నా, శత్రువుల సమస్యలు ఉన్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు కొన్ని రోజుల్లోనే పరిష్కారం చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కి 100% అవుతుంది. నమ్మకంతో ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. ఇక వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. మొదటిసారిగా మన ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇవ్వడం వల్ల మరికొంతమంది మకర రాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అంతేకాకుండా మాకు కూడా కొంచెం మోటివేషనల్గా కూడా సపోర్టింగ్గా కూడా ఉంటుందన్నమాట. అయితే ఇక వివరాల్లోకి వెళితే మకర రాశి వారికి వ్యక్తిగతంగా విషయానికి వస్తే మొదటి నుంచి కూడా ఈ మకర రాశి వారు చాలా అంటే చాలా కష్టజీవులు. వీరికి ఊహ తెలిసిన దగ్గర నుంచి ఎన్నో రకాలైన కష్టాలను అనుభవిస్తూ ఉన్నారని చెప్పి చెప్పుకోవచ్చు. కుటుంబ బరువు బాధ్యత మొత్తం కూడా చిన్న వయసులోనే ఈ మకర రాశి వారు మోయాల్సి వచ్చిందని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. అంతేకాకుండా మకర రాశి వారు చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో రకాలైన కష్టాలను స్వయంగా అనుభవించడం వల్ల ఈ అనుభవాలను అన్నింటినీ కూడా పాఠాలుగా మార్చుకుని కొన్ని రకాల సమస్యలను ఇప్పటికీ కూడా ఆ సమస్యలు వీరి దగ్గరికి రాకుండా ఎంతో జాగ్రత్త పడుతూ కుటుంబాన్ని, వీరి యొక్క బరువు బాధ్యతల్ని ఎంతో జాగ్రత్తగా తీసుకుని వస్తున్నారని చెప్పి చెప్పుకోవచ్చనమాట.
అయితే ఇక ఈ మకర రాశి వారు వ్యక్తిగతంగా అందరూ బాగుండాలి, అందులో మేం కూడా ఉండాలి అని చెప్పి అనుకునే వ్యక్తుల్లో ఈ మకర రాశి వారు కూడా ముందుంటారు. ఎదుటి వారికి ఏదైనా కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఏదైనా ఆపద వచ్చినా కానీ ఆ కష్టం వారి నుంచి ఎలా దూరం చేయాలి, ఆ నష్టం రాకుండా వారు ఎలా కాపాడుకోవాలి, ఆ కష్టం వారు పడకుండా ఉండాలంటే ఏం చేయాలి, ఎటువంటి సలహా ఇవ్వాలని చెప్పి ముందుగానే ఆలోచించే వారిలో వీరి మొదటి స్థానంలో ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక ఈ మకర రాశి వారు వీరి యొక్క కుటుంబ సభ్యుల ద్వారానే చాలా మోసపోయారు. ముఖ్యంగా నా అనుకున్న వాళ్ళే వీరి చుట్టూ చేరి వీరిని అవసరాలకు వాడుకొని వీరి యొక్క అవసరాలన్నీ కూడా తీర్చుకున్న తర్వాత వీరిని దూరంగా నెట్టివేయడం, మళ్ళీ అవసరం వచ్చినప్పుడు వీరి దగ్గరికి రావడం, మళ్ళీ అవసరం తీర్చుకోవడం, మళ్ళీ దూరంగా నెట్టివేయడం, ఇటువంటి పనులన్నీ కూడా చేస్తూ ఉండడం వల్ల వీరి జీవితంలో ఎన్నో రకాలైన కష్టాలు, నష్టాలను, ఇబ్బందులను పొందారు. ముఖ్యంగా ఇప్పటికీ కూడా ఈ మకర రాశి వారు చాలా రకాలైనటువంటి ఇప్పటికీ జీవిత పాఠాలు నేర్చుకున్నారని చెప్పుకోవచ్చనమాట. ఎందుకంటే వీరు చిన్నప్పటి నుంచి మన అనుకున్న వాళ్ళే ఇలా మోసం చేస్తున్నారు. వీరు ఏ రకంగా అవసరాలకి వాడుకుంటున్నారో, ఎన్ని రకాలుగా మోసం చేయాలని చెప్పి వీరు ప్రయత్నిస్తున్నారు, ఇదంతా కూడా వీరికి ఇప్పటికే అర్థమైంది. ఒక్కొక్క రకంగా తెలియడం వల్ల వీరు వాటన్నిటిని కూడా అనుభవాలుగా తీసుకొని ఇకపై అటువంటి కష్టాలు, నష్టాలు, జీవితంలో ఇక ఇబ్బందులు కూడా రాకుండా మళ్ళీ తెలివి తక్కువతనంగా అంటే చిక్కకుండా ఉండడానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో వీరు అన్నీ కూడా ముందుగానే నేర్చుకున్నారు. కాబట్టి మునుపటి కంటే కూడా చాలా వరకు బెటర్ అయ్యారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అలానే ఈ మకర రాశి వారు తెలివి తక్కువ వారు అస్సలు కాదండి. అలా అనుకుంటే నిజంగా మీ పిచ్చితనం. ఎందుకంటే ఈ మకర రాశి వారికి బంధుప్రీతి ఎక్కువనమాట. అందుకోసమే ఇలా చేస్తారు. ఈ మకర రాశి వారు చాలా చాలా తెలివైన వారు, నమ్మిన వారి కోసం ప్రాణమిస్తారు. ముఖ్యంగా నా అని చెప్పి అనుకున్న వాళ్ళ కోసం ఎంత దూరమైనా వెళతారో, ఏమైనా చేస్తారో. ఇక ముఖ్యంగా మకర రాశి వారికి ఏదైనా ఒక పని అప్పచెప్పామంటే కనుక ఆ పని పూర్తయ్యేంత వరకు కూడా నిద్రపోరనమాట. అందరూ ఒక రకంగా చేస్తారు, కానీ ఈ మకర రాశి వారు మాత్రం ఆ పనిలో ఎటువంటి లోటుపాటు లేకుండా ఆ పనికి 100కి 100% సక్సెస్ఫుల్ అయ్యేంత వరకు నిద్రపోకుండా చక్కగా ఆ పనిని 100% సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారు. ఎందుకంటే ఈ మకర రాశి వారు కర్మజీవులు, కష్టజీవులు అన్నమాట. ఏదైనా సరే కష్టంతోనే సాధిస్తారు. ఇక అంతేకాకుండా మకర రాశి వారు చూడటానికి చాలా అందంగా, ఆకర్షణీయంగా, చక్కటి రంగుతోటి, చక్కటి రూపుతోటి, విశాలమైన నుదురుతోటి, పెద్ద పెద్ద నేత్రాలతోటి, ఎదుటి వారిని ఇట్టే ఆకర్షించేటటువంటి మాట తీరుతోటి చాలా చాలా ఆకర్షణీయంగా ఉంటారన్నమాట.
కాబట్టి వీరితో కాసేపు మాట్లాడితే ఇంకొంచెం సేపు మాట్లాడితే బాగుంటుంది కదని అనిపిస్తూ ఉంటుంది. అంతేకాకుండా వీరితో మాట్లాడే వాళ్ళ కూడా మన యొక్క కష్టాలు నష్టాలు వీరితో పాలు పంచుకుంటే వీరేదైనా కానీ సలహాలు ఇస్తారేమో, మన కష్టాలు తీరడానికి వీరేదైనా సరే మార్గాన్ని చూపిస్తారని చెప్పి ఎప్పటికప్పుడు కూడా వీరితో డిస్కస్ చేస్తూ ఉంటారన్నమాట. వీరికి ఫ్రెండ్స్ సర్కిల్లో కూడా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే ఫ్రెండ్స్ ఆపదలో ఉన్న అన్నా కూడా సహాయం చేయడానికి ఎప్పుడు కూడా ఒక అడుగు ముందే ఉంటారు. వీరికున్న మంచితనానికి, వీరికున్న సహాయం చేసే గుణానికి, వీరికున్న మానవత్వానికి వీరి దైవానుగ్రహం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీరు ఏ పని చేసినా కూడా ఆ పనిలో ఖచ్చితంగా 100% సక్సెస్ఫుల్ అవుతారని చెప్పుకోవచ్చు. ఇక మకర రాశి వారు ముఖ్యంగా కుటుంబానికి చాలా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఎందుకంటే వీరి యొక్క లైఫ్ పార్ట్నర్ కానీ, వీరి యొక్క బిడ్డలకు కానీ, లేదంటే ఎక్కువగా వీరి ఇంపార్టెన్స్ అనేది ఇస్తారు. ఇక ముఖ్యంగా మకర రాశి వారికి ఈ 4 రోజులు కూడా అంటే ఈ జూన్ నెల 3, 4, 5, 6, 7 తేదీల్లో వీరి యొక్క వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా చిన్న పెద్ద బిజినెస్ చేసే వాళ్ళకైనా, టీ కొట్టు, బడ్డీ కొట్టు, చిల్లర కొట్టు ఏది పెట్టుకున్న వాళ్ళకైనా కానీ వీరికి వృత్తిపరంగా చాలా అంటే చాలా బాగా కలుసుబాటుతనంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వీరికి అర్ధ రూపాయి పెట్టుబడి పెట్టే దగ్గర ఒక రూపాయి అంటే 10 రూపాయలు పెడుతూ వస్తుందన్నమాట. అయితే ఒక 10 రూపాయలు పెట్టే అవకాశం కనిపిస్తుంది కాబట్టి ఈ మకర రాశి వారికి 10 రూపాయలు వచ్చే దగ్గర ఒక అర్ధ రూపాయి అయినా సరే ఎవరికైనా సరే దానం చేయండి. వీరికి సానుకూల పరిస్థితులు, అనుకూల పరిస్థితులు అని చెప్తూ ఉంటారు కదా, అలా వీరికి అనుకూలమైన పరిస్థితులు ఇప్పుడు ఉన్నదనమాట. వీరికి ఏలినాటి శని పోయింది కాబట్టి వీరికి అదృష్టం అనేది ఎక్కువగా డబ్బు రూపంలో వస్తుంది. డబ్బు సంపాదించుకోవడానికి మంచి సమయం ఇప్పుడు అనమాట. వీరికి చెప్పుకోవచ్చు. కష్టే ఫలి, ఎంత కష్టపడతారో అంత కష్టానికి తగిన ఫలితాన్నైతే ఈ మకర రాశి వారు ఖచ్చితంగా చూస్తారు. అంతకంటే ఎక్కువ కూడా చూస్తారు. ముఖ్యంగా కుటుంబ పరంగా విషయానికి వస్తే భార్య భర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. ఇంకా బిడ్డల పరంగా కూడా మంచి అనుకూలత ఉంటుంది. తల్లిదండ్రుల పరంగా కూడా చాలా చాలా అనుకూలత ఉంటుంది. ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉండవు. భార్యాభర్తల మధ్య గతంలో కొన్ని రకాల గొడవలు జరిగినప్పటికీ కూడా అవన్నీ ఇప్పుడు పూర్తిగా మాసిపోయి సమసిపోయి ఇద్దరు కూడా ఇప్పుడు చాలా అన్యోన్యంగా ఒకరు కష్టం ఒకరు చెప్పుకుంటూ సంతోషంగా ఉంటారు. అయితే ఇక ఓవరాల్గా ఈ మకర రాశి వారికి చూసుకుంటే లవర్స్ పరంగా చూసుకున్నా సరే గతంలో కొన్ని రకాలైన ఇబ్బందులు, చికాకులు, ఎడబాటులు, ఒకరికొకరు మాట్లాడకుండా ఉండడం, మూడో వ్యక్తి ప్రమేయం వల్ల కొంచెం గొడవలు వస్తూ ఉండడం ఇవన్నీ కూడా జరిగాయి అన్నమాట. ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో అయితే ఇద్దరు కూడా చాలా ప్రేమగా ఉంటున్నారని చెప్పి చాలా మంచి సమయం అని చెప్పి ఉందన్నమాట. ఇక అంతా కూడా ఈ మకర రాశి వారికి అనుకూలమైన సమయం నడుస్తుంది.
అయితే ఈ మకర రాశి వారికి రియల్ ఎస్టేట్ చేసేవారికి, సినీ రంగ పరిశ్రమలో ఉన్నవారికి, ఇంకా బంగారం బిజినెస్ చేసేవారికి వీళ్ళందరికీ కూడా చాలా అద్భుతంగా సానుకూల వాతావరణం అయితే కనిపిస్తుంది. అంటే వీరికి ప్రతి పరిస్థితి కూడా బాగానే ఉందని చెప్పుకోవచ్చు. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఈ 4 రోజుల్లో కూడా వీరికి ఒక రోజు ప్రయాణం తగిలే అవకాశం అయితే కనిపిస్తుంది. అది కూడా వృత్తిపరంగా అయినా సరే, లేదంటే వ్యాపార పరంగా అయినా సరే, లేదంటే ఏదైనా సరే ఒక ఫంక్షన్ పరంగా అయినా సరే వీరికి ప్రయాణం అనేది వస్తూ ఉంటుంది. కానీ చక్కటి లాభాన్ని అందిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఆరోగ్యపరంగా ఎటువంటి ఇబ్బందులు, చికాకులు ఉండవు. ఎవరైతే వివాహం కోసం ఈ మకర రాశి వారు ఎదురు చూస్తూ ఉన్నారో వారికి వివాహ భాగ్యం కలిగే అవకాశం కూడా కనిపిస్తుంది. సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళకి సంతాన భాగ్యం కూడా కలిగే అవకాశం ఉంది. కొన్ని రకాలైనటువంటి సమస్యల వల్ల ఆడవాళ్ళకి సంతానం కలక ఇబ్బంది పడుతూ ఉంటే డాక్టర్ సలహా అనేది కొంచెం గట్టిగా తీసుకుని మంచిగా కూరగాయలు, పండ్ల జ్యూసులు, నెక్స్ట్ ఇంకేదైనా సరే ఆరోగ్యానికి ఏది మంచిదో అది వాడుకుంటూ బరువుని కాస్త అదుపులో ఉంచుకోగలిగితే సంతాన భాగ్యం కూడా కలిగే అవకాశం అయితే ఈ మకర రాశి వారికి ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే మకర రాశి వారికి ఇప్పుడు అంతా కూడా అద్భుతమైనటువంటి కాలం నడుస్తుంది కాబట్టి వీరికి ఏం చేసినా సరే అనుకూలిస్తుందన్నమాట. అయితే ఈ రాశి వారికి నరదృష్టి అనేది ఎక్కువగా ఉంటుంది. నరదృష్టి తొలగించుకోవడం కోసం ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళడం, శివాలయం నుంచి తెచ్చుకున్న విభూతిని ప్రతిరోజు కూడా నుదుటిన ధరించడం, స్నానం చేసే నీటిలో విభూతిని వేసుకుని స్నానం చేయడం వల్ల వీరికున్నటువంటి నరదృష్టి అనేది పూర్తిగా తొలగిపోతుంది. ఇక అంతేకాకుండా ఈ మకర రాశి వారు ప్రతి ఆదివారం కూడా ఉప్పు, నల్ల ఆవాలతో దిష్టి తీసుకుంటూ ఉండడం, ఎర్రని నీళ్ళతో దిష్టి తీసుకుంటూ ఉండడం వల్ల వీరికున్నటువంటి నరదృష్టి అనేది తొలగిపోతుందన్నమాట. ప్రతి నెల అమావాస్యకి ఇంటికి గుమ్మడికాయతోటి ఈ దిష్టి తీయడం వల్ల కూడా వీరికి ఇంటి పరంగా ఉన్న దిష్టి దోషాలు ఏమి ఉన్నా కూడా, నెక్స్ట్ ఇంటి పరంగా ఉన్న మీ పరంగా ఉన్న అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇక ఓవరాల్గా చూసుకుంటే మకర రాశి వారు ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామికి గుడికి వెళ్ళడం, ఆంజనేయ స్వామికి తమలపాకుల్ని అర్పించడం, ఆంజనేయ స్వామి వారి యొక్క స్తోత్రాలు జపించడం, ఇలా మీరు చేయడం వల్ల, అంటే ఆంజనేయ స్వామికి తమలపాకు మాలను సమర్పించుకోవడం, మీరు సింధూరాన్ని తెచ్చి ఇంటికి తెచ్చుకొని, అంటే మీరు ఏదైనా సరే ముఖ్యమైన పనుల్లో వెళ్ళినప్పుడల్లా సరే ఆ సింధూరాన్ని మీరు నుదుటిని ధరించడం, ఇలాంటి పనులన్నీ కూడా చేయడం వల్ల మీకుండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా, నరదృష్టి అంతా కూడా తొలగిపోతుంది.
అయితే మీరు ఏం చేస్తారంటే ఈ మకర రాశి వారికి అనుకున్న పనులన్నీ కూడా అనుకున్నట్టుగా సవ్యంగా జరుగుతాయి. ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళడం, స్వామివారికి తులసి మాలను సమర్పించుకోవడం, అంతేకాకుండా రావి చెట్టు కింద ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేయడం, పిండి దీపారాధన చేయడం, ఇంకా రావి చెట్టు వేప చెట్టు కలిసి ఉన్న చోట 12 ఒత్తులతో అఖండ దీపాన్ని వెలిగించడం వల్ల కూడా మీకున్న జాతక గ్రహ దోషాలు ఏవైనా ఉన్నా సరే, శని దోషాలు ఏమైనా ఉన్నా అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుందన్నమాట. ఇక ఓవరాల్గా మీకు ఎటువంటి దిష్టి దోషాలు, గ్రహ దోషాలు, జాతక దోషాలు ఏ ఉన్నా సరే ఖచ్చితంగా ఒక సోమవారం రోజు పరమేశ్వరుడికి అభిషేకాన్ని చేపించే ప్రయత్నం చేయండి. ఆంజనేయ స్వామి వారికి అంటే ఆంజనేయ స్వామి పేర అర్చన చేసే ప్రయత్నం చేయండి. దీనివల్ల కూడా మీకున్న జాతక దోషాలు, గ్రహ దోషాలు ఇవన్నీ కూడా నివారింపబడతాయి. మీకున్న అనారోగ్య సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అర్థమైంది కదండి? మకర రాశి వారందరికీ కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది మకర రాశి వారికి రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.